డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం APNGGO రామచంద్రపురం తాలూకా కార్యాలయంలో ఈరోజు ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల అధికారిగా మండపేట తాలూకా యూనియన్ అధ్యక్షులు జిత్తుగా మల్లికార్జునుడు, సహాయ ఎలక్షన్ అధికారిగా ఆర్ మోహన్, అబ్జర్వర్గా జి సుందర్ సింగ్ వ్యవహరించారు. ఈ ఎన్నికల్లో సభ్యులు అందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అధ్యక్షులుగా చిక్కాల సూర్యారావు, సహాధ్యక్షులుగా వి గౌరీశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్లుగా ఏ సద్గురుమూర్తి, ఇమాన్ షరీఫ్, రాజారావు, డాక్టర్ ప్రవీణ్, మహిళా వైస్ ప్రెసిడెంట్గా ఎస్ వరలక్ష్మి, కార్యదర్శిగా నైనాల శ్రీనివాసరావు, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా పి సత్యనారాయణ, జాయింట్ సెక్రటరీలు A Srinivas, G Ashok, A Venkatrao, K Eswari, V Rojamani, ట్రెజరర్గా ఎం కాశీ విశ్వేశ్వరరావు, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎంవి సుబ్రహ్మణ్యం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఏకగ్రీవంగా ఎన్నికైన నూతన కార్యవర్గాన్ని APNGGO జిల్లా హార్ట్ హ్యాక్ కమిటీ చైర్మన్ మాధవరపు వెంకటేశ్వర్లు అభినందించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి సభ్యులు పూలమాలలతో సత్కరించారు.
వాళ్ళ అందరూ తప్పకుండా అభినందించండి. అలాగే వెనక్కి వచ్చేయండి సార్. నేను తీసుకున్న అందరూ వచ్చి ఇక్కడికి ఒకసారి వెనకాలండి. అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్గా ఒక పోస్టుకు ఒకరే నామినేట్ చేశారండి. వి గౌరీ శంకర్రావు గారు, ఆయన PS Kunduru panchayat secretary grade 2, ఆయన కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. వారికి అభినందనలు. వైస్ ప్రెసిడెంట్ మొత్తం 4 పోస్టులు అండి. అందులో ఏ సద్గురుమూర్తి గారు, MEO K Gangavaram, MEO K Gangavaram, వారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
తీసేయండి.
వైస్ ప్రెసిడెంట్ 1 ఏ సద్గురుమూర్తి గారు.
రవీంద్ర. ఒక నిమిషం. మీకు ఎందుకు
ముందు ఫస్ట్ ఒకరు ఏం చేస్తాను వేసావా ఆల్రెడీ?
ఒక నిమిషం. అయిపోయింది.
మీ పేరు అనుకో.
Having been elected as of APNGGO Association erstwhile Taluka Unit Ramachandrapuram, do hereby solemnly pledge to serve the community of employees to the best of my ability, to discharge my duties in accordance with the provisions of the Constitution of the Association, to implement all its policies of decisions, to carry out the functions entrusted to me by its various organs, and will not do anything derogatory to the aims and objectives of the association.
సంతకం పెట్టేసి మీకు ఇచ్చాను. బయటికి వెళ్ళండి. నెక్స్ట్.
వైస్ ప్రెసిడెంట్ ఇమాం షరీఫ్ గారు, సీనియర్ అకౌంటెంట్ ఏడీఓ
షరీఫ్ గారికి. రామకృష్ణ.
రామకృష్ణ.
అండి.
ఇమాం షరీఫ్ గారు. అలాగే వైస్ ప్రెసిడెంట్ 3 పి రాజారావు గారు, సీనియర్ అసిస్టెంట్ పిఎస్సి గుడ్లూరు. సోదరుడు వైస్ ప్రెసిడెంట్ 3 పి రాజారావు గారు వేదిక మీద రావాలని కోరుతున్నాం.
నువ్వు వేసి వెళ్తాను. ఇప్పుడు పెద్దలు, సీనియర్ కామ్రేడ్స్, ఈ సంఘానికి గతంలో ఎంతో సర్వీస్ చేసిన మా డిపిఎంఓ రిటైర్ అయిన బక్కి రవీంద్ర గారు, గొల్లపల్లి కృష్ణ గారు, మిగిలిన సభ్యులందరికీ కూడా వాళ్ళిద్దరే దండలేస్తారు.
కంగ్రాట్స్. అలా ఉండాలి.
దయచేసి వాళ్ళిద్దరినే ఫ్రంట్కి వచ్చి మా కార్యవర్గ సభ్యులందరికీ కూడా వాళ్ళని సన్మానించవలసిందిగా కోరుతాం. సార్, నువ్వు పేరు చదువు. ఇద్దరు, మీ ఇద్దరు వెళ్ళండి. అక్కడే నుంచి.
అలాగే Vice president 4 doctor S joint secretary 2. అలాగే జాయింట్ సెక్రటరీ 3 ఏ వెంకటరావు గారు ద్రాక్షారాం, వారిని కూడా వేదిక కోరుతున్నాం. అలాగే జాయింట్ సెక్రటరీ 4 కె ఈశ్వరి వారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
ఏమా రోజు పేరు రాలేదేంటి?
వస్తున్నాం వస్తున్నాం అందరూ. Joint secretary women, joint secretary women గారు వి రోజామణి, స్టాఫ్ నర్సు ఏహెచ్ఆర్సిపిఎం, వారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
okay okay. దండేశాను
ఆవిడకి కూడా లేడీస్ చేయించాను.
బాబు. అమ్మ, లేడీస్ ఎవరిని వెనకాలంటే రండి అమ్మా.
అలాగే మరి దీని అన్నిటి కూడా ఆర్థిక మంత్రి పెద్దరావు ఎం కాశీ విశ్వేశ్వరరావు గారు.
ఉన్నారా? లక్ష్మీమూర్తి గారు ఒకరిని రమ్మనండి బాబు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అలే, ఆవిడ రమ్మనండి. రోజా దండయమ్మా.
రోజామణి గారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎందుకంటే మొత్తం వర్క్ అంతా ఆవిడే చేశారు. ఇప్పుడు
రేపు నుంచి ఇదే వర్క్ చేయాలి ఇక్కడే.
బాగా చేశారు. ఆఫీస్ వర్క్ అంతా ఇప్పుడు ఆవిడే చేసింది, రికార్డ్ వర్క్ అంతా. వారికి ధన్యవాదాలు. అలాగే ట్రెజరర్ ఎం కాశీ విశ్వేశ్వరరావు గారు, విఎల్ఓ మన వైపోతవరం ఎర్రపోతవరం సార్ని కూడా వేదిక.
క్లాప్స్ కొట్టండి ఎవరు.
అలాగే మరి ఈ డిస్ట్రిక్ట్ బాడీలో డిస్ట్రిక్ట్ మెంబర్ కింద రమేష్ సుబ్రహ్మణ్యం గారిని కూడా అపాయింట్ చేశారు. వారిని కూడా వేదిక కోరుతున్నాం.